ఏంటి మేడం అసలు ఎంత గొప్పది?
ఏమంటే పిల్లల్ని పడుకుంటే పని వేయట్లేదు, ప్రాణం పెట్టే తంటున్నాం.
ఇటు చూడు, మీరు మాట్లాడుకోండి.
మా బాబుకి ఫింగర్, నేనే చెప్తున్నానండి, మా బాబుకి ఫింగర్ గ్రిప్ లేదు, సో రాయలేడు. ఎప్పుడు కూడా మేము కంప్లైంట్ చేయలేం మా బాబుకి రావట్లేదని కానీ ఎప్పుడు ఒక కూడా చేయలేం. మేడమ్స్ కూడా చాలాసార్లు మమ్మల్ని ఏమన్నారంటే గ్రిప్ రావట్లేదండి ట్రై చేయండి అంటే, గ్రిప్ రాకపోయినా పర్వాలేదు మేడం, చిన్న వయసు వాడిది పర్వాలేదు, వాడు అన్నం తినడం కావాలి మాకు, మీరు కొట్టద్దు మమ్మల్ని మా బాబుని అని చెప్పాము. అదంతా అయిపోయింది సార్. నేను మాంటిసరీస్లో వేద్దాం అనుకున్నాను సార్. వీళ్ళు క్లాస్ టీచర్ చాలా బాగా చూసుకుంటారు వీడిని. సో ఈ ఇయర్ కూడా క్లాస్ టీచర్ ఈవిడే అన్నారని చెప్పేసి జాయిన్ చేశాను సార్. బుధవారం స్పోర్ట్స్ డే సార్ వీడికి. అయితే ఇంటికి వచ్చేప్పటికి పట్టుకుంటే తలనొప్పి అని చెప్పి ఏడ్చాడు ఫస్ట్. తర్వాత తల చూస్తే గొప్ప వచ్చింది. తర్వాత నా చెయ్యి కాల్చారమ్మా అన్నారు. అంటే మేము ఏమనుకున్నామంటే పిల్లలు ఆడుకుంటూ బొమ్మను ఏమో అడ్డుకుంటూ గీసుకున్నారేమో అని చెప్పి నేను కాల్ చేసి అడిగాను. కళ్యాణి మేడం ఏమన్నారంటే తెలియదు నాకు అన్నారు. అది తెలియదు మేడం, నేను కనుక్కుని చెప్తాను అన్నారు. అన్న ఒక 10 minutesకి vice principal Ramalakshmi madam call చేశారు నాకు. కాల్ చేసి ఆవిడ ఏం చెప్పిందంటే, ఇలాగా స్కూల్లో యాక్టివిటీ జరిగిందండి, బెలూన్ యాక్టివిటీ చేయించాము, ఆ క్యాండిల్ వాడి మీద పడి వాడికి కాలిందండి అని. మరి ఇంజక్షన్ మార్క్ ఏంటండి అని అడిగాను. ఇంజక్షన్ మార్క్ ఏంటంటే ఒక పిల్లవాడు వాళ్ళ మమ్మీ నర్స్ అంట, వాళ్ళు ఇంజక్షన్ తీసుకొచ్చారు, అది బ్యాగ్ లో ఉంది అంతే మేడం, ఏమీ లేదు మేడం. ఆ డాక్టర్స్ డే రోజున కిట్ తీసుకొచ్చారు, దాంతో మేము ఇంజక్షన్ చేయించాం. డాక్టర్స్ జరిగి చాలా రోజులు అయిందండి. యాక్టివిటీ అన్నారు.